ఈతరం ఇల్లాలు పార్ట్ 4 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఉమా అన్న మాటలకు వరాలమ్మ సర్దుకొని కూర్చుంది. చిన్న కొడుకు వాళ్ళు ఉన్న వారం రోజులు వాళ్ళు తెచ్చిన చీరలు కట్టుకొని తెగ మురిసిపోయింది వరాలమ్మ. చీరలంటే ఇవి ఏదో ముతక చీరలు తెచ్చి పనికిరానివి నా ముఖాన వేయిస్తుంటారు అంటూ ప్రశాంతి వైపు చూసి ముఖం తిప్పుకుంది వరాలమ్మ. చుట్టాలు ఉన్నన్నాళ్ళు ప్రశాంతి గారు వంట చేసేది. ఆమె కోడళ్ళు అన్ని పనులు చకచకా చేసేవారు. సీమ అత్తగారి దగ్గర ఉండి ఆమెకు నూనె రాయడం, సేవలు చేయడం, ఆమెతో గుసగుసలు, వరాలమ్మను ప్రతిదానికి ఒక్కటే మెచ్చుకోవడంతో కోడలిపై విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది వరాలమ్మకు. మీరు మంచి సపోర్ట్ ఇస్తే నేను పక్కా డైలీ 2 పార్ట్స్ పెడతాను. వీలైతే వీడియోని షేర్ చేయండి ప్లీజ్. ఆ ప్రేమ ఉండబట్టలేక తన మెడలో ఉన్న కాసుల పేరు తీసి చిన్న కోడలు మెడలో వేసింది. వీధి నాటకాన్ని చూస్తున్నట్లు చూసేవాళ్ళు సుమ, ఉమా, ఉష. కొందరికి వయసు పెరిగే కొద్దీ చాదస్తం పెరిగిపోతుంది. రోజు అన్నం పెట్టే ముష్టిది పెట్టలేదు, ఎప్పుడూ పెట్టని దేవత అన్నం పెట్టిందని పొగిడాడట ఒక బిచ్చగాడు. అలా ఉంటుంది కొందరి ప్రవర్తన అని అనుకున్నారు మన చిలిపి కోడళ్ళు. ప్రభాకర్ గారు తమ్ముడు ఫ్యామిలీతో తమ ఇలవేల్పు సుందరేశ్వరుని దేవాలయానికి అందరూ కలిసి వెళ్ళాలని ప్లాన్ వేశారు. టెంపో మాట్లాడుకొని బయలుదేరారు. అమ్మ రాదులే అని ప్రభాకర్ గారు అంటే దివాకర్ గారు సీమ మాట్లాడుతూ మెట్లు లేవు, నడవడమే కదా, తీసుకువెళ్దామన్నయ్యా అన్నారు. ఇబ్బంది పడుతుందిరా అమ్మా అన్నారు ప్రభాకర్ గారు. అసలు ఏమీ తెలియని సీమ మేము కూడా ఉన్నాం కదా బావగారు అంటూ ఒప్పించింది. తన మీద సీమకు ఎంత ప్రేమో అని తెగ మురిసిపోయింది వరాలమ్మ. అందరూ బయలుదేరారు. కాస్త దూరం ప్రయాణానికే ఆపసోపాలు పడిపోయింది వరాలమ్మ. సరేలే మళ్ళీ చిన్న కోడల్ని అందరేమైనా అంటారని సర్దుకొని మెదలకుండా కూర్చుంది వరాలమ్మ. అంత్యాక్షరి మొదలు పెట్టారు అందరూ. పాడవలసిందే అన్నారు ఉషా, ఉమా, సుమ, భాను. వయసులోని వారంతా డ్యూయట్ సాంగ్స్తో హోరెత్తిస్తున్నారు. పిల్లలు వచ్చి రాని పాటలతో అందరినీ నవ్వించారు. పాడే వంతు ఇప్పుడు సీమకు వచ్చింది. ఆమెకు సి అక్షరం మీద వచ్చేసరికి సీమ నుంచి వచ్చావు, చిట్టి గారి తింటావా, ఆవురావురంటావు, అరే కోడిని తెమ్మంటావా అని పాడేసరికి అందరూ పడి పడి నవ్వారు. ఏం పాటది అని అనుకుని కోడలి మీద ఇష్టంతో నవ్వు రాకపోయినా కాళ్ళు లాగేస్తున్న నవ్వలేక నవ్వింది లోపల తిట్టుకుంటూ వరాలమ్మ. ఈసారి ప్రశాంతి గారి వంతు వచ్చింది. ఆమె అత్తగారి ముందు పాడడానికి జంకుతుంటే ఉషా వచ్చి అత్తయ్య గారు పాడాలి, చిన్నత్తగారి మీద పోటీకైనా పాడాలి, అంటూ గోల గోల చేశారు చిలిపి కోడళ్ళు. భాను చేసేది లేక ప్రశాంతి గారు శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏమచ్చలేనోడే అని పాడుతుంటే ప్రశాంతి గారు ప్రభాకర్ గారు మీసాలు మెలివేశారు. దివాకర్ ఓ అంటూ అన్నయ్య భుజం పట్టుకున్నాడు హుషారుగా. ఇక కొడుకులు కోడళ్ళు చప్పట్లు కొడుతూ ప్రశాంతి గారిని ఎంకరేజ్ చేశారు. పిల్లల కోలైతే అంతే లేదు. పాపం వరాలమ్మకి ఎందుకు వచ్చాన్రా దేవుడా, అసలేమిటి వీళ్ళు ఆడవాళ్ళేనా, మొగుడంటే భయం లేదు, అత్తంటే బెదురు లేదు అని లోపల గొనుక్కుంటూ కుడితిలో పడ్డ ఎలుకలాగా అల్లాడిపోతూ పైకి మాత్రం నవ్వలేక నవ్వుతుంది. వరాలమ్మని చూస్తూ ఉన్న చిలిపి కోడళ్ళు రెచ్చిపోయారు. అబ్బా ప్రభ ఏంట్రా గోలా అన్నది వరాలమ్మ. అమ్మ పిల్లలంతా సరదాగా ఉన్నారు, నీ సీట్ ఖాళీగానే ఉందిగా, నువ్వు పడుకో కాసేపన్నారు ప్రభాకర్ గారు. అంతే గప్చిప్ అయిపోయింది వరాలమ్మ. ఉష ఇంకో ఆట రెడీ చేసింది. ఇప్పుడు దంపతులు కలిసి పాడాలి, అందరూ ప్రేమ అన్న మాట ఉన్న పాటలే పాడాలి, అది రూల్, ఫస్ట్ పెద్దవాళ్ళు అని ప్రభాకర్ జంట దగ్గరకు వచ్చింది. యాంకర్ లాగా ఫోజు కొడుతూ ఉష పేపర్ చుట్టి మైక్ లాగా చేతికిచ్చింది ప్రభాకర్ గారికి. ప్రభాకర్ గారు పాడుతూ నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవని పాడుతుంటే సారీ ఇందులో ప్రేమ అన్నమాటే లేదు అన్నది ఉష పెద్ద యాంకర్ లాగా స్టైల్గా. సరే అయితే అని ప్రభాకర్ గారు ప్రశాంతి గారి చెయ్యి పట్టుకొని ప్రేమంటే తెలుసా నీకు, తెలియిందే ప్రేమించకు మనసిచ్చానని పాడుతూ ప్రశాంతి గారిని కూడా పాడమంటే అబ్బో నాకు ఈ పాట రాదండి అన్నది బిక్కముఖంతో. మీరు ప్రేమ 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 అనండి అత్తయ్య అంతే అంటూ నవ్వింది ఉమ. అందరూ పడి పడి నవ్వారు. ఇక దివాకర్ గారి జంట ఆయన గుర్తురాక ప్రేమకు వేలాయరా నా స్వామి ప్రేమకు వేలాయరా అని రాగం తీస్తుంటే లేదు లేదు ఈ పాట లేదన్నారు కోడళ్ళందరూ. మీకేం తెలుసమ్మా పాత సినిమాలో పాట కదా అన్నారు తెలివిగా దివాకర్. వెంటనే సీమ ఓ ప్రేమ నాలో నువ్వే ప్రేమ నువ్వే ప్రేమ అని పాడుతుంటే దివాకర్ అక్కినేని గారిలా ఫోజ్ పెట్టాడు. ఇక ఒకటే గోల గోల అయింది బస్ అంతా సందడిగా. డ్రైవర్ కూడా నవ్వుతూ సరదాగా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ఉత్తేజ్ వాళ్ళు ఉత్తేజ్ పాడుతూ ప్రేమ కోసమై వలలో పడిన పాపం పసివాడు అయ్యో పాపం పసివాడని పాడుతుంటే అయ్యో పాపం అని ఉత్తేజ్ గడ్డం పట్టుకుంది సుమ. ఆ సీన్కంతా పడి పడి నవ్వారు. ఒరే మీరు కుర్రాళ్ళేంట్రా, ఆ పాత పాటలేంట్రా అంటూ అల్లరి చేశారు దివాకర్. అనంత్ ఏదో రాగం పాడుతూ ఉమా అంటే ప్రేమ, ఉమా లేదంటే ప్రేమే లేదు అని ఏదో సొంత ట్యూన్లో పాడడం మొదలుపెట్టాడు. ఉమా మురిసిపోయింది భర్తను చూసి. అనంత్ నా ప్రేమ అనంతమైన ప్రేమ అని రాగంతో పాడింది ఉమా. ఇది మోసం, ఇది లేదు, మేము ఒప్పుకోమన్నారు సుధీర్ ఉత్తేజ్. లేదు బావగారు, కష్టపడి పాడిన పాట ట్యూన్ కూడా తనే సొంతంగా కట్టుకున్నారు కదా, అందుకే వదిలేద్దాం అన్నది ఉష. ఇప్పుడు యాంకరమ్మ తన పతిదేవునితో పాట పాడాలంటూ గోల గోల చేశారు కోడళ్ళందరూ. ఓహో నేను పాడను, అమ్మ మీదైతే పాడతా నేను, అదే వచ్చు నాకు అన్నాడు నవ్వుతూ సుధీర్. ప్రశాంతి గారు మురిసిపోయారు. ఏది మళ్ళీ అనండి పాడనని అంటూ ఉషా చెయ్యి పైకి లేపింది. అమ్మో ఇది అందరిలో పరువు తీసేస్తుంది కూడా అనుకొని, సరే ఉషా నువ్వు చెప్పు అదే పాడతాను అన్నాడు సుధీర్. ప్రేమలోనే ఎవర్ గ్రీన్ సాంగ్ అని పాడడం మొదలుపెట్టింది ఉషా. ప్రేమ గీమ తసాదియా పక్కన పెట్టు అని ఉషా హుషారుగా పాడుతుంటే సుధీర్ 1 2 3 4 వయ్యారంగా పట్టే పట్టు అని డ్యాన్స్ చేశాడు. ఒకటే నవ్వులు పువ్వులు విరిసిపోయాయి. ప్రణతి వచ్చి బాబాయ్ డ్యాన్స్ కూడా చేశారు కాబట్టి ప్రైజ్ బాబాయ్కి ఇవ్వాలి అన్నది. అదేం కుదరదు, మాకు మాకు అన్నారు అందరూ. ఎవరికీ లేదు అన్నది ఉషా. ఇంతలో ఉమా సుమ రెండు దండలు ప్లాస్టిక్వి తీసుకొచ్చారు. ఉషా మాట్లాడుతూ ఇప్పుడు విన్నర్స్ దండలు మార్చుకుంటారని చెప్పింది. ప్రభాకర్ గారికి ప్రశాంతి గారికి ఇచ్చారు దండలు. ప్రశాంతి గారు తెగ సిగ్గుపడిపోయారు. ప్రభాకర్ గారు మాట్లాడుతూ పైకి లేచి పెళ్ళెప్పుడు ఇదే సిగ్గు, ఇప్పుడు కూడానా అంటూ ప్రశాంతి గారి నెత్తి మీద చిన్నగా మొట్టికాయ వేసి దండ వేశారు. ఇద్దరు దండలు మార్చుకున్నాక అవి నిజమైన మాలలు కావు అన్నది సీమ. వాతావరణం అనుకూలించక వాడని దండలు తీసుకొచ్చాము అని యాంకర్లా ఫోజ్ పెట్టి చెప్పింది ఉష. ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు, అది ఓపెన్ చేయండి అన్నారు అందరూ. ఓపెన్ చేశారు గిఫ్ట్. ప్రభాకర్ గారు రెండు ఎర్ర గులాబీలు ఉన్నాయి అందులో. ఓహో అంటూ అరిచారు అందరూ హుషారుగా నవ్వుతూ చప్పట్లు కొడుతూ. ఒకరికొకరు ఇచ్చుకోవాలి ప్రేమతో అన్నారు కోడళ్ళు. అలాగే ఇచ్చుకున్నారు. ప్రభాకర్ గారు ప్రశాంతి గారు ఒకరినొకరు చూసుకుంటూ అందరూ చప్పట్లు కొట్టారు. మరుసటి రోజు నదిలో స్నానాలు చేసి గుడికి నడవసాగారు. వరాలమ్మ నేను రాలేను లేరా అన్నది. సీమ మాట్లాడుతూ ఇంత దూరం వచ్చారుగా అత్తయ్య, అందరం వెళ్దాం, ఇక చూడబోయి చూడరు కదా అని బ్రతిమాలింది. అత్తగారిని తీసుకొని భర్తతో పాటు బయలుదేరింది సీమ. అది తన బాధ్యతగా అందరినీ వద్దని తనే ఆ బాధ్యత తీసుకుంది. వరాలమ్మని బయటకు తీసుకెళ్తే ఎంత బాధో ముందు నుండి తెలిసిన అందరూ సీమ పని అయిపోయింది అనుకున్నారు. చెప్పినా వినాలిగా అని కూడా అనుకున్నారు. ఇక అందరూ వడివడిగా దర్శనానికి వెళ్ళి వచ్చేశారు. సీమ దివాకర్ వరాలమ్మతో సగం దూరం కూడా వెళ్ళలేకపోయారు. ఇక నేను రాలేనంటే రాలేనని మొండికేసి కూర్చుండిపోయింది వరాలమ్మ. ఇక చేసేది లేక ఆమెను మిగిలిన వారందరికీ అప్పగించి దివాకర్ దంపతులు దర్శనానికి వెళ్ళి వచ్చారు. ఇంతలో సీమ మెడలో వరాలమ్మ వేసిన దండ కనిపించలేదు. వరాలమ్మకు అరికాలిమంట నడినెత్తికెక్కింది. నేను అదేదో ఎంతో ప్రాణంగా చూసుకునే దండ మా అత్తగారు నాకిచ్చింది, నీ ముఖాన పెట్టుకున్నావు కదే అంటూ సీమను తిట్టిపోసింది వరాలమ్మ.
దండపోయినందుకు బాధగానే ఉన్నాం. అందరిలో తనను తిట్టిందని సీమకు అత్తగారి మీద విపరీతమైన కోపం వచ్చేసింది. సీమ కూడా అత్తగారిని చెడామడా అరిచేసింది. ప్రభాకర్ గారు అక్కడికి వచ్చేసరికి అందరూ సద్దుమణిగారు. ఉమా, ఉష అందరూ ఆ దండ కోసం వెతకసాగారు. ఆ దండ ప్రశాంతి గారికి దొరికింది. తీసుకొచ్చి వరాలమ్మకు ఇచ్చారు ప్రశాంతి గారు. మారు మాట్లాడకుండా మెడలో వేసుకుంది వరాలమ్మ. వచ్చేటప్పుడు కూడా హుషారుగా కావలసినంత అల్లరి చేస్తూ ఇంటికి చేరారు అందరూ సంతోషంగా. తెల్లారి భోగి పండుగ. పిల్లలు నలుగురికి భోగిపళ్ళు పోద్దామని అన్నారు ప్రశాంతి గారు. ఇక అన్నీ చకాచకా రెడీ చేసేశారు కోడళ్ళు. బొమ్మల కొలువు తీర్చిపెట్టారు. నలుగురు కోడళ్ళు కలిసి చుట్టూ పక్కన ఇళ్ళ వాళ్ళని పేరంటానికి పిలిచి వచ్చారు. ఉమా, ఉష తాంబూలాలన్నీ రెడీ చేస్తున్నారు. సుమా, భాను చామంతి పూలు తుంచిపోశారు. అందులో గులాబీ రెక్కలు కూడా కలిపారు. చిల్లర పైసలు కూడా వేశారు. వాటిలో భోగి పళ్ళు కలిపారు. అక్క, భోగి పండ్లంటే రేగుపళ్ళ అన్నది భాను. అవును అన్నది సుమ. బొమ్మల కొలువు బహు ముచ్చటగా పెట్టారు. అందరి దేవుళ్ళ మట్టి బొమ్మలు, అన్ని రకాల సాంప్రదాయమైన అందమైన చెక్క బొమ్మలు, చూడడానికి ముచ్చటైన కొండపల్లి బొమ్మలు, అలా భలే అందంగా అన్నీ అమర్చారు. వరాలమ్మ ప్రయాణ బడలికకు కాళ్ళు లాగి మూలగసాగింది. ఆ దగ్గరలోనే కూర్చొని ఉన్న సీమ ముఖం తిప్పుకొని వెళ్ళిపోయింది అక్కడి నుండి. ఒసై, నీదంతా పై పై ప్రేమేనా? అయ్యో, నీకన్నా ప్రశాంతి ఎంతో మంచిది. ఒక్కోసారి మంచంపైనే అన్ని పనులైనా కూడా సేవలు చేసింది అని మనసులో అనుకొని అమ్మా ప్రశాంతి కాళ్ళు లాగేస్తున్నాయని పిలిచింది వరాలమ్మ. అలా పేరుకి అమ్మని చేర్చింది అంటే నిజమైన బాధ అని తెలుసు ప్రశాంతి గారికి. వెంటనే వెల్లుల్లి చితక్కొట్టి నువ్వుల నూనెతో వేసి బాగా కాచి చల్లార్చి గోరువెచ్చగా అత్తగారి పాదాలకు రాసింది. జరిగేదంతా చూస్తూనే ఉన్నారు కోడళ్ళందరూ. భాను చిన్నగా, అక్క, మా అత్తగారు భలే గడుసు, ఎవరిని గెలవనివ్వదు ఇంట్లో. ఇక్కడికి వచ్చాక ఆమె ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయానన్నది భాను. అవునా అన్నది ఉమ. అవునక్క, నన్నైతే క్షణం కూర్చొనివ్వదు అంటూ పెద్ద అత్తయ్య గారు చాలా మంచివారు అన్నది భాను. నిజమే, అత్తయ్యని చాలా తిప్పలు పెట్టేదట ఈ అమ్మమ్మ. అయినా ఎంతో ఓర్పుగా ప్రేమగా చూస్తారు అమ్మమ్మను. అత్తయ్య మమ్మల్ని కూతుళ్ళలా చూసుకుంటారు అని చెప్పింది ఉమ. ఒక్కొక్కరుగా పేరంటాళ్ళు రాసాగారు. ఉష అందరికీ పసుపు రాయడం, సుమా ఉమా బొట్టు గంధం ఇచ్చారు అందరికీ. వారికి కావలసినవి అందిస్తుంది భాను. ప్రశాంతి గారు బొమ్మల నోము పుస్తకం తీసుకొని మంత్రాలు చదివారు. వచ్చిన వాళ్ళంతా దేవుని పాటలు పాడారు. పూజ పూర్తి చేశారు ప్రశాంతి గారు. గౌరీ హారతి పాట ఎంతో బాగా ఆలపించారు ప్రశాంతి గారు. ఇంతలో పేరంటాలలో ఒక ఆమె ఓ అంటూ ఊగిపోసాగింది. అందరూ కంగారు పడిపోతూ అటు చూశారు. కొందరు అమ్మవారు వచ్చింది దేవమ్మ ఒంటి మీదకు అన్నారు. కాసేపు అయ్యాక నాగేంద్రుడు వచ్చాడు అని అటు ఇటు ఊగిపోతూ దొర్లసాగింది దేవమ్మ. వచ్చిన పేరంటాళ్ళందరినీ కంగారు పెట్టసాగింది. సుమా, ఉమా, ఉష అలాగే చూస్తున్నారు. సుమ మాట్లాడుతూ, అయ్యో, పిల్లలకు భోగి పళ్ళు కూడా పొయ్యాలి, ఏంటిది ఇలా జరిగింది, అమ్మవారు వచ్చింది అన్నది అమాయకంగా ముఖం పెట్టి.
వేరొక ఆమె ఉమా దగ్గరకు వచ్చి చిన్నగా దేవమ్మ గురించి చెప్పింది. ఈ మధ్యనే మొదలుపెట్టింది, చచ్చిపోతున్నాము ఈమె గారి చేష్టలకు. అమ్మవారు లేదు ఏమీ లేదు, నాటకం. మొన్నటికి మొన్న మా వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతుర్ని చేస్తుంటే ఇలాగే ఫంక్షన్ అంతా ఆప్ సెట్ చేసింది. ఈ బజార్లో ఈమె పోరు ఎక్కువైంది ఈ మధ్యన, అలా అని పిలవకుండా ఉండలే. ఆమె భర్త మన వార్డ్ నెంబర్ అయ్యేసరికి అంటూ బాధపడుతూ దేవమ్మ గురించి చెప్పింది. సరే సరే అందరూ దూరం జరగండి, ఒక్కసారి పసుపు నీళ్లు పన్నీరు కలిపి కొడదాము అన్నది ఉమ. కొంచెం వేడిగా నీళ్లు కాచి అందులో పోసి తీసుకొచ్చింది ఉమ. దేవమ్మ మీద జల్లింది. అమ్మా అమ్మా తొందరగా దిగిపో అమ్మా అంటూ భజన చేసినట్లుగా అన్నది ఉమ. కిక్కురు మనకుండా అమ్మవారు దిగిపోయినట్టు పడుకొని కాసేపు మామూలు స్థితికి వచ్చేసింది దేవమ్మ. తర్వాత కొందరు, అరే ఏం నీళ్ళు చల్లవమ్మా, తొందరగా వెళ్ళిపోయింది అమ్మవారు, మాకు చెప్పు అన్నారు మూఢభక్తులు. సరే సరే పిల్లలకు భోగి పండ్లు పోద్దాం రండి అని పిలిచింది ప్రశాంతి. మొత్తానికి నీ కోడళ్ళు భలే వాళ్ళమ్మ, ఫంక్షన్ భలే చేస్తున్నారు, ఈ దేవమ్మకు త్వరగా అమ్మవారు దిగిపోయేలాగా చేస్తారు అని కొందరు మెచ్చుకుంటూ ఉంటే, నా కోడళ్ళు ఉత్తమరాళ్ళు అన్నారు ప్రశాంతి గారు. అమ్మో నీ కోడళ్ళు కఠినమైన రాళ్ళు అని మనసులోనే బాధపడి అవునవును అని ఉమా వైపు దొంగ చూపులు చూస్తూ తేలికుట్టిన దొంగలాగా ఉంది దేవమ్మ పరిస్థితి. పిల్లల నలుగురిని చక్కగా కూర్చోబెట్టారు. అందరూ దీవిస్తూ భోగి పళ్ళు పోశారు. సుధీర్ ఫోటోలు తీస్తూ ఉన్నాడు. ఇంట్లో వాళ్ళందరూ జంటలుగా భోగి పళ్ళు పోశారు పిల్లలకు. అందరికీ తాంబూలాలు ఇచ్చి పంపారు మన చిలిపి కోడళ్ళు. ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని చక్కగా గాలి అన్ని రకాల పిండి వంటలతో హాయిగా భోజనాలు చేశారు. ఎంత రుచిగా ఉన్నాయి వంటలు అన్నాడు దివాకర్. మీ వదిన వంటలు చాలా బాగా చేస్తుందిరా అన్నారు ప్రభాకర్ గారు మెచ్చుకుంటూ. నేనే కాదులే, మా కోడళ్ళు కూడా అందరం కలిసి చేశాం అన్నారు ప్రశాంతి గారు. అవునమ్మా, నీ కోడళ్ళు ఉత్తమురాళ్ళు, అదే చెప్పుకొని వెళ్తున్నారు పేరంటాళ్ళు అన్నాడు అనంత్ నవ్వుతూ. ఉమా చేసిన పని అనంత్ చెవిలో చెప్పేసరికి ఉమా వైపు చూసి నవ్వుతూ ఉన్నాడు. అమ్మో, అందరి కళ్ళు పిల్లల మీద, కొడుకుల మీద, అందరి మీద పడ్డాయని అందరికీ దిష్టి తీసేయాలన్నారు ప్రశాంతి గారు. సరిపోయింది మా అమ్మ చాదస్తం అని నవ్వుకున్నారు ముగ్గురు కొడుకులు ముచ్చటగా. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.